ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు కార్తీక సోమవారం రోజున శివయ్య తీర్పు ఇచ్చేశాడు తల్లి. ఏంటో తెలుసా? కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో స్వర్ణయుగం మొదలు కాబోతోందట. మూడు కోరికలు, అలాగే ఈ ఒక్క వ్యక్తి వలన ఊహించని ఒక మార్పు. అసలు నీ జీవితం ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ఏం జరగబోతోంది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఎందుకంటే శివయ్య తీర్పు ఇచ్చేశాడు. ఇది శివయ్య తీర్పు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని నీకు కూడా తెలుసు కదా. నీ జీవితంలో ఏం జరగాలి అన్నా కూడా శివయ్య అనుమతి ఆజ్ఞ ఉంటేనే అవుతుంది. మరి అలాంటి శివయ్య చూపు నీ మీద పడింది, శివయ్య అనుగ్రహం నీ మీద పడింది. సాక్షాత్తు ఈ రోజు శివయ్య నీ కోసం ఈ సందేశాన్ని పంపాడు. ఎంతమంది ఉండగా కూడా ఈ ప్రపంచంలో ఇది నీ కంట పడింది అంటే శివయ్య ఈ రోజు నిన్ను ఎంచుకున్నాడు ఎంచుకున్నాడు కాబట్టి ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు. అది కూడా నా ద్వారా శివయ్య పంపిన సందేశం నీ సాయి నోట వింటున్నావు అంటే నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే బిడ్డ ఇది జరుగుతుంది. ఇది అందరికీ కూడా రాదు ఈ అదృష్టం. వెనక్కి నెట్టివేయకు, తోసిపుచ్చకు, నిర్లక్ష్యం చూపకు. ఈ సమయంలో అజాగ్రత్త వద్దు, జాగ్రత్తగా అందుకో. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన సంగమం బిడ్డ. ఇలాంటి అపూర్వ కలయిక మళ్ళీ మళ్ళీ నువ్వు రమ్మన్నా కూడా రాదు. కాబట్టి ఈ కార్తీక మాసం దాటిపోయింది అంటే ఆ తర్వాత నీ బ్రతుకుని, నీ జీవితాన్ని, నీ తలరాతని నువ్వు మార్చుకోలేవు. నువ్వు ఏం చేసినా ఈ కార్తీక మాసంలోనే చెయ్యాలి. ఎందుకంటే శివయ్య అనుగ్రహం, శివయ్య చూపు నీ మీద పడ్డాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకో. ఇది నీకు బంగారు సమయం. నీ జీవితం బంగారుమయం కాబోతోంది. జాగ్రత్త, వదులుకుంటే వెక్కి వెక్కి ఏడుస్తావు తల్లి అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా చాలా అర్థం పరమార్థం దాగి ఉంది. మరి బాబా గారి మాటల వెనుకున్న ప్రతి ఒక్క మర్మము, ప్రతి ఒక్క గుట్టు, ప్రతి ఒక్క రహస్యం మనకు తెలియాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది అందివ్వండి. అలాగే ఓం సాయిరామ్ అంటూ, ఓం నమ శివాయ అంటూ ఇక్కడ కామెంట్ లో టైప్ చేయండి. ఎందుకంటే మన శివయ్య సాయిబాబా ఇద్దరి ఆశీర్వాదం మీ మీద నిండుగా ఉంటుంది. వెంటనే వారి ఆశీర్వాదాలు మీకు దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేసి వదిలేసేయండి, ఇంకెక్కడికి వెళ్ళకండి.
ఎందుకంటే కాదు లేదు అన్న మాట ఈయన డిక్షనరీలోనే ఉండదు. ఎంతటి మొండి సమస్యనిచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, నిజానికి ఈ రోజు సందేశం అయితే మామూలు సందేశం కాదు తల్లి. ఇది శివయ్య సాక్షాత్తు తీర్పునిచ్చాడు. శివయ్య ఆజ్ఞ ఇస్తేనే ఇది నీ ముందుకు వచ్చింది, నువ్వు చూడగలుగుతున్నావు. నేను చెప్తే అది నీ చెవికి చేరుతోంది. అప్పుడు చేరిన క్షణం మాత్రం మనసు లోతుల్లోకి తీసుకో బిడ్డ, నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే రాబోయే ఈ నాలుగైదు రోజులు ఏవైతే ఉన్నాయో కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో కొత్త దిశను, కొత్త ఆశలను, కొత్త విజయాలను తీసుకురాబోతున్నాయి. ఇది కేవలం ఒక సాధారణ సమయం కాదు బిడ్డ. నీ జీవితంలో తారసపడే ఒక మలుపు అని చెప్పాలి, ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహస్థితులు, పరిస్థితులు నీ వైపుకు తిరుగుతాయి, అన్ని అనుకూలంగా మారిపోతాయి. నీ కష్టానికి ఫలితం దక్కే సమయం అయితే దగ్గరలోనే ఉంది బిడ్డ. అది కూడా కార్తీక పౌర్ణమి తర్వాత ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఒక కొత్త స్థిరత్వం నీకు ఏర్పడబోతోంది. ఈ సమయం నీకు శుభవార్తలతో, కొత్త అవకాశాలతో నిండిపోతుంది. పండగ చేసుకో బిడ్డ. కానీ ప్రతి శుభ ప్రారంభానికి ముందు కొంత పరీక్ష తప్పదు కదా. ఈ రోజుల్లో కొద్దిగా సవాళ్లు ఎదురైనా అవి నీ ఎదుగుదలకు సంకేతాలు మాత్రమే. ఎలా ఆ సవాళ్లను ఎదుర్కోవాలి, ఏ పూజలు చెయ్యాలి, లేకపోతే ఆ సమయంలో నేను ఎలా నడుచుకోవాలి, దైవశక్తిని నువ్వు ఎలా ఉపయోగించుకోవాలి, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శివయ్య శక్తిని కానీ నీ సాయి శక్తిని కానీ నువ్వు ఎలా ఉపయోగించుకుంటే చక్కగా నీ జీవితానికి ఉపయోగపడతాయి, ఆ సమయంలో నువ్వు ఎలా ఉండాలి అనే ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. ఈ రోజు మాత్రం ప్రతి ఒక్క మాటని కూడా మనసు లోతుల్లోకి తీసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఒక చిన్న శక్తివంతమైన మార్గం నీ జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపగల శుభ సూచన అందుతుంది. నీ అదృష్టం తలుపు తెరిచే ఈ శక్తి ఎలా, ఈ దైవిక శక్తి ఎలా ఉంటుంది అంటే అసలు నువ్వు ఊహించలేవు కూడా. దాన్ని వదులుకోకు. అది వదులుకోకూడదని నీ సాయి పరుగు పరుగున వచ్చి నీకు చెప్తున్నాడు. నీ జీవితం ఎలా మారబోతోందో లోతుగా ఇప్పుడు నువ్వు తెలుసుకొని తీరాల్సిందే.
అంతకు ముందు నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి, నువ్వు పడుతున్న బాధల గురించి, కష్టాల గురించి ప్రతి ఒక్కటి కూడా ఒక్క రెండు ముక్కలు చెప్తాను బిడ్డ. అది తెలుసుకున్నావు అంటే శివయ్య నిన్ను ఎందుకు ఎంచుకున్నాడు, బాబా నీకు ఎందుకు ఈ సందేశం అందిస్తున్నాడు అనేది నీకు అర్థమైపోతుంది. రెండు నిమిషాలు నీ కోసం, నీ సమయాన్ని నా కోసం నువ్వు కేటాయిస్తే నీ బతుకుని మార్చేస్తాను, నీకు మాటిస్తున్నాను బిడ్డ. ఇక ముఖ్యంగా నీది చాలా సున్నితమైన మనసు, హృదయం కలదానివిగా ఉంటావు. ఇతరుల బాధను కూడా నీదిగా అనుభవించే ఒక ఆత్మ ఉన్నదానివి. గత కొన్ని సంవత్సరాలుగా నీ మనసులో ఎన్నో ఆవేదనలు, బాధలు, ఆలోచనలు తరుముతూనే ఉన్నాయి. ఇతరుల ఎదుట ధైర్యంగా కనిపించినా కూడా నీలో నిశ్శబ్దంగా నడుస్తున్న భావోద్వేగ యుద్ధాన్ని నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. కొన్నిసార్లు రాత్రిళ్ళు నిద్ర పట్టక మనసు ప్రశ్నలతో నిండిపోతుంది. నేను చేస్తున్నది సరైనదేనా? నా జీవితం ఎటు వెళ్తోంది అనే సందేహాలు నీ మనసుని ముసురుకుంటూ ఉన్నాయి. గమనించావు కదా బిడ్డ, అలా ఎన్ని నిద్ర లేని రాత్రులు గడిపావు, ఎన్ని ఆకలి రాత్రులు గడిపావు. అలా శూన్యంలోకి చూస్తూ బాబా ఎప్పుడు నా జీవితం మారుస్తావు అంటూ ఆలోచిస్తూ నిలదీస్తూ ఎన్ని రాత్రులు గడిపావో నీ సాయి ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్క చోట ఉన్నాడు. నీ మనసును అలా ముసురుకున్నప్పుడు చూస్తూనే ఉన్నాడు. ఆత్మవిశ్వాసం తగ్గినట్టు, భవిష్యత్తు అంధకారంగా అనిపించే క్షణాలు ఎదురయ్యాయి. కానీ ఆందోళన చెందకు బిడ్డ. ఈ పరిస్థితి నీ బలహీనత కాదు, ఇది నీ ఆత్మ మార్పు. దానికి ప్రారంభం. ప్రతి బాధ వెనుక ఒక పెద్ద ఆశీర్వాదం దాగి ఉంది. నీ హృదయం శుద్ధి అవ్వబోతోంది. నీ ఆత్మ కొత్త దిశకు సిద్ధమవుతోంది. ఈ కాలం నీ జీవితంలో పునర్జన్మ సమయం లాంటిది బిడ్డ. ఇప్పటి వరకు ఉన్న పాత చేదు జ్ఞాపకాలన్నీ చెరిగిపోతాయి. ఇక మీదట అన్ని ఆనందాలు, ఐశ్వర్యాలు, సంతోషాలే ఉంటాయి. ఇప్పటి వరకు నష్టపోయిన ప్రతి అనుభూతి నీకు కొత్త శక్తిగా తిరిగి రాబోతోంది. నువ్వు సున్నితమైన ఒక కుండల ప్రేమతో, జ్ఞానంతో నిండిన ఆత్మవి నువ్వు. ఇతరుల బాధను నీ మనసును తాకుతాయి. ఎవరికైనా కన్నీళ్లు వస్తే చాలు, ఆ నొప్పి నీ గుండెల్లో ప్రతిధ్వనిస్తుంది. నీ హృదయం బంగారం లాంటిది తల్లి. నిశ్శబ్దంగా ఉన్న అందరికీ వెలుగునిచ్చే శక్తి కలది. జీవితంలో ఎన్నో బాధ్యతలు, తుఫానులు, పరీక్షలు ఎదురైనా నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యం కోల్పోలేదు. ఎంత ఒత్తిడి వచ్చినా ఇది కూడా గడిచిపోతుంది అన్న విశ్వాసంతో ముందుకు సాగుతూనే ఉన్నావు. నువ్వు ప్రేమిస్తే ప్రాణం పెట్టి ప్రేమిస్తావు. స్నేహితుల కోసం, కుటుంబం కోసం నీ మనసంతా అర్పిస్తావు. కానీ ఒక్కసారి ఎవరైనా నిన్ను మోసం చేస్తే నువ్వు మళ్ళీ వెనక్కి కూడా చూడవు. ఎందుకంటే నీ ప్రేమ పవిత్రం, నీ మనసు నిజాయితీతో నిండుంది.
నువ్వు వెనక్కి తగ్గటం కాదు, నువ్వు కేవలం నీ ఆత్మశాంతిని కాపాడుకోవటం నేర్చుకున్నావు. అది నీ బలం, నీ మహత్యం, నీ వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. నీ ముఖంలో ఒక ప్రత్యేకమైన కాంతి ఉంటుంది. అది నీ ఆంతరంగం నుండి వెలువడే ఒక ఆధ్యాత్మిక శక్తి. నువ్వు నిజాయితీగాను ధర్మబద్ధంగాను జీవించటానికి ఇష్టపడే ఒక వ్యక్తివి. ఎవరికీ హాని కలిగించకూడదు, అందరికీ మేలు చేయాలి అని ఆశించే పావన మనసు బిడ్డ నీది. గత కొంతకాలంగా నీ జీవితంలో ఎదురైన ఇబ్బందుల మూలం నీ పరిస్థితులు, గ్రహస్థితుల్లో మార్పు దాగి ఉంది. మార్పులో దాగి ఉంది. ఎప్పటికప్పుడు ఎదురయ్యే ఆర్థిక పరిస్థితులు, అనుకోని కుటుంబ వివాదాలు మరియు ఆరోగ్యపరమైన చిన్న చిన్న ఆటుపోట్లు, ఇవన్నీ కూడా నీ జీవితం మారబోతోంది అనటానికి ఒక సంకేతం. కానీ ఆందోళన పడకు, బాధపడకు. ఇది ముగింపు కాదు బిడ్డ, ఒక కొత్త ఆరంభానికి సంకేతం. నీ ఆత్మను నిన్ను బలపరచటానికి, నీలోని దైవశక్తిని మేల్కొల్పటానికి ఈ కాలమైతే వచ్చింది. డబ్బు, కుటుంబ బంధాలు నీకు ఎంతో విలువైనవి. అవి కేవలం బాధ్యతలు కాదు, అవి నీ హృదయానికి ఒక ఆధ్యాత్మిక సంబంధం. ఇప్పుడే నువ్వు అనుభవిస్తున్న కష్టాలు రాబోయే శుభ ఫలితాలకు ఇక్కడ ఒక విత్తనం లాంటివి. ప్రస్తుతం నువ్వు ఒక ముఖ్యమైన దశలో ఉన్నావు తల్లి. డబ్బును జాగ్రత్తగా దాచుకోవటం చాలా అవసరం. ప్రతి రూపాయి విలువైనదే కాబట్టి పొదుపు చెయ్యాలి. అవసరానికి మించి ఖర్చు చెయ్యకు. ఆర్థిక స్థిరత్వానికి పునాది వేయగలిగినటువంటి సమయం ఇది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండు. ఇటీవల రోజుల్లో చిన్న చిన్న కుటుంబ వివాదాలు, అపార్థాలు ఉత్పన్నమైనప్పటికీ కూడా నీ మనసు మంచిదే. కానీ కొన్నిసార్లు నీ మాటలు కొద్దిగా గట్టిగా అనిపించవచ్చు ఎదుటి వాళ్లకు. ఇతరులు దాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. అందుకే ఈ సమయంలో మౌనం, సహనం, మృదువైన సంభాషణ ఇవే నీకు రక్షణ కవచం లాంటివి. ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, రాత్రిల్లో నిద్ర రాకపోవటం, తల్లిగారి ఆరోగ్య సమస్యలు లేదా వాహనంలో చిన్న చిన్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా నీ మానసిక శాంతిని దెబ్బతీస్తున్నాయి. ఇంటి పనుల్లో ఆటంకాలు, అపరిచితమైన ఒత్తిడులు ఇవి నీలో భయాలు, ఆందోళనలను రేపుతున్నాయి. కానీ నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి, ఇది శాశ్వతం కాదు. ఈ సమయం నీలోని సహనాన్ని పరీక్షించే ఒక దశ మాత్రమే. నువ్వు ప్రశాంతంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే ఈ తుఫాను తర్వాత నీ జీవితంలో ప్రశాంతమైన, సంతోషమైన జీవితం మళ్ళీ ప్రవహించబోతోంది. నీ తల్లిదండ్రులు నీపై అపారమైన ప్రేమతో ఉన్నారు. వారి ఆశీస్సులు ఎప్పుడూ నీ వెనకాల ఉంటాయి. అవి నీ జీవితానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. నువ్వు కూడా వారి కష్టాలను గౌరవించి వారి గౌరవాన్ని నిలబెట్టుకునే సద్గుణం కలిగిన ఒక వ్యక్తివి. వారి ఆశీర్వాదం నీకు అదృష్ట ద్వారాలను తెరవబోతోంది. ఈ నాలుగు రోజులు నీ జీవితానికి మార్పు తెచ్చే పవిత్రమైనటువంటి ఒక సమయం. వీటన్నింటినీ కూడా సులభంగా తీసుకో బిడ్డ, మనసులోకి తీసుకోకు.
ఇవి నీ అదృష్టాన్ని తిరగరాయగల శక్తివంతమైన రోజులు. వ్యాపారం చేస్తూ ఉంటే కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తూ ఉంటే గుర్తింపు పొందుతావు. కుటుంబంలో అపార్థాలు కరిగిపోతాయి. ప్రయాణాలు, కొత్త సంబంధాలు, దూరంలో ఉన్నవారితో మళ్ళీ కూడా కలవటం జరుగుతుంది. నీ కృషికి ఫలితం దక్కబోతోంది. నీ మనసుకి ప్రశాంతత దక్కబోతోంది. నీ ఆత్మ మళ్ళీ వెలుగుతో నిండబోతోంది. ఈ నాలుగు రోజులు నీకు సాయి నుంచి వచ్చే ఒక శుభ సంకేతం, శివయ్య నుండి వచ్చే ఒక శుభ సంకేతం. ఆశతో ఉండు. శివయ్య ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చేస్తాను అని ఇక్కడ తీర్పు ఇచ్చేశాడు, మాట ఇచ్చేశాడు తల్లి. నమ్మకంతో ముందుకు సాగు. నీ జీవితంలోని కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ఇక్కడ ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మూడు అదృష్టాలు అయితే నీ కష్టానికి ఫలితంగా రాబోతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి అదృష్టం నీ కష్టం ఇప్పుడు ఫలిస్తోందని శుభ సమాచారంగా నువ్వు భావించు. ఇన్నాళ్ళు కూడా నిశ్శబ్దంగా ఎవరికి తెలియక కష్టపడి చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు శివయ్య దానికి సమాధానం ఇస్తున్నాడు. నువ్వు ఎంత కష్టపడి పని చేస్తావో అంతగానే ఫలితం నువ్వు పొందబోతున్నావు. ఇక వ్యాపారము, ఉద్యోగం చేస్తూ ఉంటే నీ వ్యక్తిగత లక్ష్యాల్లో అయినా కూడా మంచి లాభాలు, కొత్త అవకాశాలు, కొత్త దిశలు నీ ముందుకు రాబోతున్నాయి. నీ కృషి నీ విజయానికి తలుపులు తెరవబోతున్నాయి. అయితే ఈ పరుగులో ఒక ముఖ్యమైన జాగ్రత్త ఉంది బిడ్డ. నీ ఆరోగ్యం, మానసిక శాంతి నువ్వు కోల్పోకు. ఎందుకంటే నీ శరీరం మరియు మనసు సమతుల్యం ఉన్నప్పుడే నిజమైన విజయం నీకు సాధ్యమవుతుంది. ఈ పోటీలో, ఈ పరుగులో నువ్వు ఏమాత్రం అలసిపోయినా, నీ శరీరం గురించి, మనసు గురించి ఏమాత్రం ఆలోచించకపోయినా ఆ వచ్చిన విజయాన్ని నువ్వు అందుకోలేవు. ఆ సమయానికి అలసిపోయి ఉంటావు. దాన్ని భరించే ఓపిక, సత్తా నీకు లేకుండా పోతుంది. ముఖ్యంగా అవి రెండు జాగ్రత్తగా కాపాడుకుంటే అన్ని నీ సొంతమే. కాబట్టి పని మధ్యలో విశ్రాంతి తీసుకో బిడ్డ. కాసేపు ధ్యానం చెయ్యి. నీ ఆత్మకు ప్రశాంతత ఇచ్చే సమయాన్ని నీ కోసం నువ్వు కేటాయించుకో. అలా చేస్తే ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో సాఫల్యం, సంతోషం, ఆరోగ్యం ఒకేసారి అందుతాయి. రోజువారీ సంతోషం కూడా ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసం తర్వాత రాబోతున్న రెండవ అదృష్టం రోజువారీ జీవితంలో సంతోషం, ఆనందం పెరుగుతుంది. చిన్న విషయాల్లో ఆనందం కనుగొనటం, ప్రతి క్షణాన్ని ఆస్వాదించటం నీ స్వభావంగా మారిపోతుంది. ఇప్పటి వరకు మనసు మిగిలిపోయిన బాధలు మెల్లమెల్లగా కరిగిపోతాయి. ప్రతిరోజు కొత్త ఆశతో, కొత్త చిరునవ్వుతో మొదలవుతుంది. ఇప్పటి వరకు నెరవేరని చిన్న చిన్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరిపోతాయి. నువ్వు కోరుకున్న ఆ చిన్న ఆనందాలు ఇప్పుడు నీ జీవితాన్ని వెలిగించబోతున్నాయి. సంతోషం అనేది కేవలం భావన కాదు బిడ్డ, అది ఒక జీవన శక్తి. మనసులో సంతోషం ఉంటే నీ శరీరంలో ఆరోగ్యం ఉంటుంది. సంతోషం ఆయుష్ని పెంచుతుంది కదా.
అది నిజమే బిడ్డ. ఎందుకంటే సంతోషంగా ఉన్న మనిషి ఎల్లప్పుడూ వెలుగుతో నిండిపోయి ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, మంచి నిర్ణయాలు తీసుకుంటాడు, మంచి ఆలోచన చేస్తాడు, మంచి మాటలు మాట్లాడతాడు, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటాడు. మనసు ఎవరికైతే ప్రశాంతంగా ఉండదో అలాంటి వాళ్ళు నిలకడగా ఉండలేరు. వాళ్ళ ఆలోచనలు, మాటలు, ప్రవర్తన ఏది నిలకడగా కుదురుగా ఉండదు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలి. ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ప్రతిరోజు కూడా పండగలా గడవబోతోంది బిడ్డ. ఇక నీ జీవితంలో చిరునవ్వుల వసంతమైతే రాబోతోంది, గౌరవం పెరుగుతుంది. జాగ్రత్తతో ఉంటే గనక ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితం మారబోతోంది. ఇక కార్తీక పౌర్ణమి తర్వాత రాబోతున్న మూడవ అదృష్టం ఏంటో తెలుసా? నీ గౌరవం పెరుగుతుంది. ఇన్నాళ్లుగా నిన్ను చిన్న చూపు చూసిన వారు ఇప్పుడు నీ ముందు తల వంచబోతున్నారు. నీ కష్టం, నీ తెలివితేటలు, నీ ప్రత్యేక జీవన విధానం కారణంగా నువ్వు సమాజంలో కొత్త స్థానం సంపాదించుకోబోతున్నావు. నీ మాటల్లో ఒక ఆకర్షణ ఉంటుంది, నీ ఆలోచనల్లో ఒక మంత్రశక్తి ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా నిన్ను గౌరవించటం ప్రారంభిస్తారు. ఇది నీ ఆత్మవిశ్వాసాన్ని మరింత బలపరిచే ఒక సమయం బిడ్డ. అయితే ఈ మూడు అదృష్టాల్లో కూడా ఒకటి మాత్రం చిన్న జాగ్రత్త కోరుకుంటుంది. అదేంటో తెలుసా? ఆ జాగ్రత్త ఒక స్త్రీ కారణంగా వచ్చే సమస్య. ఈ స్త్రీ మీ కుటుంబ సంబంధం కాదని బయట వ్యక్తిగా మీ జీవిత వ్యక్తిగత జీవితాన్ని గమనిస్తూ నీ కదలికలను పరిశీలిస్తున్న సూచన ఉంది. అందుకే ఈ కాలంలో, ఈ సమయంలో ఎవరిని నమ్మాలో, ఎవరి ముందు నీ భావాలను పంచుకోవాలో, జాగ్రత్తగా ఉండాలో ఆలోచించేలా జాగ్రత్తగా ఉండు. నీ గౌరవం, నీ శాంతి, నీ విజయాలు కాపాడుకోవాలి అంటే మౌనం, వివేకం, దూరదృష్టి నీకు ఒక కవచంలా ఉపయోగపడతాయి బిడ్డ. ఈ విషయం గుర్తుంచుకో. నీ చుట్టూ కూడా నకారాత్మక శక్తి ఉన్నా కూడా నీ నిజాయితీ, నీ ఆత్మశక్తి దాన్ని పూర్తిగా దహనం చేస్తుంది. ఈ స్త్రీ కారణంగా సమస్యలకు పరిహారం ఏంటో తెలుసా? ఒక చిన్న జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఈ స్త్రీ కారణంగా కొన్ని సమస్యలు, నష్టాలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది బిడ్డ. ఆమె నోటి మాట వల్ల అపార్థాలు, అవమానాలు లేదా చిన్న పెద్ద ఇబ్బందులు రావచ్చు. కానీ భయపడాల్సిన అవసరమైతే లేదు అంటున్నాడు శివయ్య. అలాంటి వ్యక్తులను గొడవ లేకుండా సున్నితంగా దూరంగా ఉంచమంటున్నాడు. ఎందుకంటే శివయ్య సూచిస్తున్నాడు, నీ నిజాయితీని, నీ మనసును, పవిత్రతను ఆయన గమనిస్తూనే ఉన్నాడట. ఆ స్త్రీ వల్ల వచ్చిన నష్టాలను కూడా ఆ శివయ్య నీకు లాభంగా మార్చి ఇస్తాను అంటున్నాడు. నువ్వు మాత్రం కోపం లేకుండా, ప్రతీకారంగా ఆలోచించకుండా నీ మంచి పనులు, నీ కర్తవ్యాన్ని కొనసాగించమంటున్నాడు బిడ్డ. గుర్తుంచుకో, శివయ్య పరీక్షిస్తాడు కానీ వదిలిపెట్టడు. నీ ఆత్మశాంతి, నీ గౌరవం, నీ అదృష్టం ఇవి అన్నీ కూడా శివయ్య రక్షణలో ఉన్నాయి. అయితే ఈ సమయంలో ఒక పెద్ద మార్పు సంభవించబోతోంది. అదేంటో తెలుసా? నీకు స్థల మార్పు పొందొచ్చు. కొత్త ఇంటికి వెళ్ళటం లేదా కొత్త జీవితం సానుకూల దిశలో తిరుగుతుంది. ఒక ఉద్యోగ పరంగా అయితే వేరే ఉద్యోగానికి వెళ్ళొచ్చు. ఒక వ్యాపారం చేస్తుంటే ఇక్కడ బాగోలేదని ఇంకొక చోటకి మారవచ్చు.
ఏదేమైనా కూడా మార్పు అన్నది జరిగే అవకాశం ఉంది. ఇంతకాలంగా ఎదురైన చిన్న చిన్న ఆటంకాలు తొలగిపోతాయి. శుభ ఫలితాలు మెల్లగా నీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. అయితే నీ మనసులో ఉన్న అసంతృప్తి, చుట్టుపక్కల ఉన్న నరఘోష, నరదృష్టి వలన మానసికంగా బలహీనత పడిపోతూ ఉంది బిడ్డ. ఇవి తొలగించుకోవాలంటే ప్రతిరోజు కూడా నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఈ కార్తీక మాసంలో కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్ళి రమ్మంటున్నాడు. శివయ్యను దర్శనం చేసుకోమంటున్నాడు బిడ్డ. శివయ్య ఒక్కసారి వెళ్ళిరా, కుదరకపోతే కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా వెళ్ళు. ఈ రోజు కార్తీక సోమవారం కాబట్టి ఈ రోజైనా వెళ్ళేసిరా. ఎందుకంటే శివయ్య అనుగ్రహం ఉంటే ఏది కూడా, ఏ నరదృష్టి నరఘోష కూడా నిన్ను తాకదు, పటాపంచలు చేసేస్తుంది. భక్తితో ఒక్కసారి ఆయన్ని చుట్టూ ప్రదక్షిణ చేసి రమ్మంటున్నాడు. నీతో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా చెదరగొట్టేస్తాను అంటున్నాడు. అలాగే అక్కడ శివయ్య విభూతిని కొంచెం నుదుటిన ధరించమంటున్నాడు. వీటన్నింటి వల్ల కూడా ఎలాంటి చెడు కూడా నిన్ను తాకకుండా ఆయన రక్షణలో నిన్ను ఉంచుకుంటాను అని అంటున్నాడు. దుష్ట శక్తులు దూరం అవుతాయి అంటున్నాడు. ఇటీవల కాలంలో మీ భార్యాభర్తల మధ్య ఏవైనా ఇంట్లో గానీ చిన్న చిన్న గొడవలు వచ్చినా, అనుమానాలు వచ్చినా, అపార్థాలు వచ్చినా, వ్యాపారం చేసే చోట అక్కడ భాగస్వాములతో కూడా ఏదన్నా అసంతృప్తి కనిపించినా, ఉద్యోగంలో అధిక ఒత్తిడి, వాగ్వాదాలు వచ్చినా, సహోద్యోగుల కుట్రలో నీ మనసును బాధ పెడుతూ ఉన్నా, ఇవన్నీ కూడా తాత్కాలికమే. ఇది అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అని అర్థం చేసుకోమంటున్నాడు బిడ్డ. నిన్ను ధైర్యంగా ఉండమంటున్నాడు. ఇక్కడ నీ ఆత్మశక్తి, నీ మీద నీకున్న నమ్మకం, శివయ్య మీద ఉన్న భక్తి, నీ సాయి మీద ఉన్న భక్తి, ఇవన్నీ కూడా నిన్ను మంచి దారిలో నడిపిస్తాయి అంటున్నాడు. ముఖ్యంగా నీ మంచి మనసు కారణంగా ఎలాంటి చెడు కూడా నీకు తగలదు అని కూడా అంటున్నాడు. నువ్వు కోల్పోయిన ఆశను మళ్ళీ కూడా పొందుకోబోతున్నావు. ఇక్కడ శివయ్య ఒక రక్షణ కవచంలా నిన్ను కాపాడుకోబోతున్నాను అని చెప్పమంటున్నాడు బిడ్డ. ఇంతకన్నా అదృష్టం ఏమన్నా ఉంటుందా? ఇలాంటి అదృష్టం ఎన్ని జన్మలెత్తితే దొరుకుతుంది? కాబట్టి శివయ్య పరీక్షిస్తాడు కానీ వదిలిపెట్టడు బిడ్డ. నీ సాయి కూడా ఎప్పుడు పరీక్షిస్తాడే కానీ తన బిడ్డల్ని ఏనాడు వదిలిపెట్టడు. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితిలో తాత్కాలికం మాత్రమే. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా కూడా తాత్కాలికమే. దానికోసం నువ్వు మనసు చిన్నబుచ్చుకొని ఏది కూడా చిన్నగా ఆలోచించుకో. ఇది ముగింపు కాదు బిడ్డ, ఒక అద్భుతమైనటువంటి ఒక కొత్త ప్రారంభం, ఆరంభం. నీ కష్టాలకు తగిన ఫలితాలు ఇప్పుడు రావటం మొదలవుతున్నాయి. నీ జీవితం మారబోతోంది. అమ్మా నాన్నలు పెట్టుకున్న ఆశలు నిజం కాబోతున్నాయి. అలాగే తల్లిదండ్రులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు నీకు తోడుగా ఉంటారు. ఇన్నాళ్ళు కూడా నిన్ను నిందించిన వాళ్ళు, నీ వల్ల కాదులే అని అన్నవాళ్ళు, నీ మీద నమ్మకం లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నీ మీద నమ్మకం పెట్టుకునే రోజులైతే వచ్చేసాయి. నువ్వు ఏ పని ప్రారంభించినా అది ఏదైనా అవ్వచ్చు, విజయం నీ వైపే ఉంటుంది. ప్రతిరోజు కూడా నీ ఇంట్లో దీపం వెలగటం వల్ల, నువ్వు దీపారాధన చేయటం వల్ల, ధూపం దీపం వెలిగించుకోవటం వల్ల ఏమవుతుందంటే నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, చెడు శక్తులు అవి వాటి శక్తి అణగారిపోయి ఇంట్లో నుంచి బయటకు పారిపోతాయి బిడ్డ. ప్రతికూల శక్తులు స్వయంగా దూరం అయిపోతాయి. నువ్వు ఒక దివ్య ఆశీర్వాదాలతో ముందుకు సాగుతావు. ఎందుకంటే శివయ్య నీ కష్టాలను చూసి నీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ధూపం దీపం ఇంట్లో సమర్పించుకోవటం నేర్చుకో. ఎందుకంటే నీ జీవితానికి, నీ ఇంటికి, నీ కుటుంబానికి కూడా ఒక రక్షణలా ఉంటుంది, ఒక రక్షణ కవచంలా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఇలా చేస్తావో నీ ఇంట్లో దైవిక శక్తి ప్రవేశిస్తుంది, సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి, ముక్కోటి దేవతలు నీ ఇంట్లో తాండవం ఆడతారు. అలాగే నీ మనసులో ప్రశాంతత కలుగుతుంది, ధన వృద్ధి కలుగుతుంది. అదే విధంగా నీ మీద నీకు ఒక నమ్మకం కలుగుతుంది. అదే విధంగా మృత్యుంజయుడు కూడా అవుతావు బిడ్డ. ఎందుకంటే దైవశక్తి ఎక్కడ ఉంటే అక్కడ అపమృత్యువు తొలగిపోయి మృత్యుంజయులు ఖచ్చితంగా అవుతారు. దానివల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆనందం వస్తుంది, ధనాదాయం వస్తుంది, అనుకున్న పనులన్నీ కూడా చక్కగా అవుతాయి. అది కూడా ఈ మాసం కార్తీక మాసం. కార్తీక మాసం అంటేనే దీపాల వెలుగుతో నిండిపోయే మాసం. శివయ్యకు ఎంతో ఇష్టమైన పరమ పవిత్రమైన మాసం. అందులోనూ కార్తీక పౌర్ణమి రాబోతోంది. కాబట్టి ఈ నెలంతా కూడా నువ్వు ఎంత జాగ్రత్తగా, ఎంత మంచిగా ఉంటూ శివయ్యకు దీపాలను సమర్పించుకుంటూ శివయ్యను తలుచుకుంటూ ఉన్నావు అంటే నీ జీవితం మారిపోతుందని చెప్పమంటున్నాడు బిడ్డ. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో ఇక అన్ని ఆనందాలే అంటున్నాడు. ఇక కష్టాలు నీ దరిదాపుల్లో కూడా రావు, రానివ్వను అని మాటిస్తున్నాడు బిడ్డ. కాబట్టి శివయ్య నీ జీవితానికైతే తీర్పిచ్చేశాడు తల్లి. ప్రతి ఒక్క మాటని కూడా ఈరోజు మనసు లోతుల్లోకి తీసుకున్నావు అంటే శివయ్య ఎంతటి ఆశీర్వాదం నీకు ఇచ్చాడో అర్థమవుతుంది. సాయి ఎంతటి కరుణ నీ మీద చూపిస్తున్నాడో నీకు అర్థమవుతుంది. నీకు శివయ్య ఆశీస్సులు, సాయి అనుగ్రహం రెండూ ఉండగా నీ జీవితానికి ఇక వచ్చిన బాధ ఏదీ కూడా లేదు బిడ్డ. కాబట్టి జీవితంలో సంతోషంగా ఉండు. చెడును చెయ్యకు, చెడును కోరకు, చెడును మాట్లాడుకో. ఇప్పుడు ఎలా ఉన్నావో మంచిని చేస్తూ, మంచిని కోరుతూ, మంచిని మాట్లాడుతూ అదే విధంగా జీవితం సాగించు బిడ్డ.